జ్యోతిష్య నేపథ్యం: ఈరోజు గురువు శనితో సాంద్ర సంబంధంలో ఉండటం వలన ఆలోచనలు లోతుగా జాగ్రత్తగా ఉంటాయి. రాహుకేతు ప్రభావం కారణంగా కొన్ని అనిశ్చిత పరిస్థితులు ఎదురవచ్చు. అందుకు మితమైన చర్యలు అవసరం. 2. ఉద్యోగం, వ్యాపారం. కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. శ్రామిక పరిశ్రమలో కొంత ఒత్తిడి ఉండొచ్చు. కొత్త అవకాశాలు చూస్తూ జాగ్రత్తగా ముందుకు సాగండి. ఆర్థిక వ్యవహారాల్లో అనుకోని ఖర్చులు రావచ్చు. కనుక ప్రణాళికతో ముందడుగు వేయాలి. పెద్ద పెట్టుబడులు వాయిదా వేయడం మంచిది. 4. సంబంధాలు, కుటుంబం. కుటుంబ సభ్యులతో సమ్మేళనం మరింత బలపడుతుంది. చిన్న విషయాలపై తేడాలు రావచ్చు, కానీ సంయమనం వహించాలి. 5. ఆరోగ్యం. తలనొప్పులు, మానసిక ఒత్తిడి ఉండొచ్చు. కాబట్టి విశ్రాంతి తీసుకోవడం అవసరం. గోవుల సేవ, పుష్పదానం, గురువుని ప్రార్థన చేయడం మంచిది. కృతజ్ఞత భావంతో పని ప్రారంభించండి. 7. ముఖ్య నిర్ణయాల కోసం వైద్య, చట్ట, ఆర్థిక విషయంలో ఎలాంటి కీలక నిర్ణయం తీసుకునే ముందు అతి నిపుణుల సలహా తప్పనిసరిగా పొందండి. ఈ సూచనలు సాధారణ మార్గదర్శకాలు మాత్రమే. వ్యక్తిగత పరిస్థితులను పరిశీలించి.